హలో అందరికీ, ఈ సంక్రాంతి స్పెషల్గా మా ఇంట్లో అయితే సేమ్యా పాయసం అస్సలు గడ్డకట్టకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే సేమ్యాలని ఒక వన్ కప్ వరకే అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ముందుగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే నెయ్యిలోకి సేమ్యాలను కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి ఇవి. ఇప్పుడు దీంట్లోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడికించుకోవాలి. సేమ్యాలని అస్సలు ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ వరకు షుగర్ని వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి వేడి చేసిన పాలని వన్ గ్లాస్ వరకు అయితే వేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ మాత్రమే ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇంతేనండి, ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ అయితే చేసేసాను నేను. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిట్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను మీకైతే. సేమ్యా పాయసం అంటేనే తాగితేనే బాగుంటుంది, తింటే మాత్రం అస్సలు బాగా అనిపించదు. ఈ సంక్రాంతి స్పెషల్ మా ఇంట్లో సేమ్యా పాయసం. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.